Sir, good morning, sir.
Review meeting and Promotion of livelihood in convergence.
Sir.
Okay.
Sir.
అంటే మీకు ఒక కమిటీ ఉంది, లైవ్లీహుడ్ ప్రమోషన్ కమిటీ సంథింగ్.
అవును సార్.
అందులో కలెక్టర్ గారి చైర్మన్షిప్లో వీళ్ళందరూ ఉంటారు.
సార్.
ఓకే.
అలాగే సార్.
అది కూడా నేను పెట్టేసేస్తే ఆ కమిటీ మీటింగ్ ఫస్ట్ చేసేసి ఎవరెవరికి ఇవ్వాల్సిన డైరెక్షన్స్ అన్ని ఇచ్చేస్తే ఆ మీటింగ్ అయిపోతుంది.
సార్. సార్.
తర్వాత ఆల్ డిపార్ట్మెంట్స్తో దీన్ని రివ్యూ చేస్తుంటారు.
అలాగే sir.
FPO, what is FPO?
Farmer producer organisations.
Okay, FPO mandals అంటున్నారు. What is meaning of FPO mandals?
Farmer producer organisations mandals 25 మండలాల్లో ఉన్నాయి sir.
Total FPGs, farmer producer గ్రూపా?
Yes sir.
Identification 14. IFC model Amartaluru mandal proposed. So basically shade net అనేది ఒక పథకం, ఆక్వా మొరింగా చేస్తున్నాము. IFC model Amartaluru mandal proposed villages. IFC అంటే?
Integrated farming cluster sir.
బల్లి కుర్వాలో చేశారు.
వేరే వేరే వెండర్స్ని పిలిపించి వాళ్ళకి అది ఏర్పాటు చేయడానికి అవకాశం ఏర్పాటు చేస్తారు సార్. అలాగే సీడ్స్ కానీ, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి ఇప్పుడు లైఫ్ స్టాక్స్ విషయంలో వాళ్ళకి వెటర్నరీ వాళ్ళని వీళ్ళందరినీ కూడా వాళ్ళతో లైజనింగ్ చేస్తారు సార్. లైజనింగ్ చేసి వాళ్ళకి కొనుగోలు చేయడం.
అది మనం ఎన్ని సర్వీస్ సెంటర్స్ ఏర్పాటు చేయాలి జిల్లాలో?
అవి ఇప్పుడు ప్రజెంట్ సార్ మనకి ఓల్డ్ 2000 ఏపీఆర్ఐపిజిపి మండలాల్లో బల్లికురవ ఒకటను, అమర్తలూరు ఏర్పాటు చేశారు సార్. ఇప్పుడు కొత్తగా మార్టూరు మండలం ఒకటను, నిజాంపట్నంలో ఒకటి ఇప్పుడు ఏర్పాటు చేయాలి సార్. అవి కాకుండా ఫైవ్ ప్రపోజల్స్ కూడా ఆల్రెడీ వాళ్ళే పెట్టారు సార్. అవి ప్రజెంట్ అయితే డిపిఆర్ కూడా తయారు చేసి సబ్మిట్ చేసి రెండు మండలాలు ఏర్పాటు చేయాలి sir.
So two more mandals you have to establish.
Yes sir.